మార్గశీర్షమను మాసంలో మార్గళి వ్రతమును చేయించా వచ్చిందమ్మా గోదమ్మ, ఇవ్వండమ్మా హారతులు. మార్గశీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయించా వచ్చిందమ్మా గోదమ్మ, ఇవ్వండమ్మా హారతులు. కర్కటక సంక్రమణమునందు ఆషాఢమున పూర్వ ఫల్గుని నక్షత్రమున ఉదయించిన గోదమ్మ తల్లి వచ్చింది. కర్కట సంక్రమణమునందు ఆషాఢమున పూర్వ ఫల్గుని నక్షత్రమున ఉదయించిన గోదమ్మ తల్లి వచ్చింది. మార్గశీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయించా వచ్చిందమ్మ గోదమ్మ, ఇవ్వండమ్మ హారతులు. పెరియాళ్వారుల ముంగిటిలో దొరికిన చిలుక మా తల్లి విరుల దండలు మెడదాల్చి రంగని కంపిన బహురాణి. పెరియాళ్వారుల ముంగిటిలో దొరికిన చిలుక మా తల్లి విరుల దండలు మెడదాల్చి రంగని కంపిన బహురాణి. మార్గశీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయించా వచ్చిందమ్మా గోదమ్మ, ఇవ్వండమ్మా హారతులు. విష్ణు చిత్తుల ప్రియసుతవై భట్టనాథుని ముద్దు పట్టివై పెరియాళ్వారుల వరానివై వచ్చిందమ్మా గోదమ్మ. విష్ణు చిత్తుల ప్రియసుతవై భట్టనాథుని ముద్దు పట్టివై పెరియాళ్వారుల వరానివై వచ్చిందమ్మా గోదమ్మ. మార్గశీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయించా వచ్చిందమ్మ గోదమ్మ, ఇవ్వండమ్మ హారతులు. తిరుప్పావును రచయించి నచ్చియార్ తిరుమొలి సాయించి ధనుర్మాస వ్రతమాచరించి వచ్చిందమ్మ గోదమ్మ. తిరుప్పావును రచయించి శ్రీకృష్ణుని నీ ప్రియ సఖివై ధనుర్మాస వ్రతమాచరించి వచ్చిందమ్మ గోదమ్మ.
మార్గశీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయించా వచ్చిందమ్మా గోదమ్మ ఇవ్వండమ్మా హారతులు. రంగనాథుని ప్రియ సతివై శ్రీకృష్ణునికి ప్రియ సఖివై వటపత్రశాయి ప్రియమతవై వచ్చిందమ్మా గోదమ్మ. రంగనాథుని ప్రియ సతివై శ్రీకృష్ణునికి ప్రియ సఖివై వటపత్రశాయి ప్రియతమవై వచ్చిందమ్మా గోదమ్మ. మార్గశీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయించా వచ్చిందమ్మా గోదమ్మ ఇవ్వండమ్మా హారతులు. నిత్యము సేవించెదమమ్మా పదములు పట్టితి మేమంతా పరమ పదమును మాకిమ్ము నీవు పరమ పదమును మాకిమ్ము. నిత్యము సేవించెదమమ్మా పదములు పట్టితి మేమంతా పరమ పదమును మాకిమ్ము నీవు పరమ పదమును మాకిమ్ము. మార్గశీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయించా వచ్చిందమ్మ గోదమ్మ ఇవ్వండమ్మ హారతులు. మార్గశీర్షమను మాసములో మార్గళి వ్రతమును చేయించా వచ్చిందమ్మ గోదమ్మ ఇవ్వండమ్మ హారతులు, ఇవ్వండమ్మ హారతులు.